Welcome to my YouTube channel Yagna Educational Zone. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్. ఇక నుంచి ఒక నెల జీతం మూడు విడతలలో చెల్లింపు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, New tax slabs for the financial year two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించి మూడు లక్షల వరకు వార్షిక ఆదాయం సంపాదించే వారికి ఇక మీదట పన్ను ఉండదు. మూడు లక్షల ఒక్క రూపాయి నుంచి ఏడు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్, ఏడు లక్షల ఒక్క రూపాయి నుంచి పది లక్షల వరకు పది శాతం పన్ను చెల్లించాలి. పది లక్షల ఒక్క రూపాయి నుంచి పన్నెండు లక్షల రూపాయల వరకు వార్షిక ఆదాయం వచ్చే వారికి పదిహేను శాతము, పన్నెండు లక్షల ఒక్క రూపాయి నుంచి పదిహేను లక్షల వరకు ఇరవై శాతము, పదిహేను లక్షల పైబడి వార్షిక ఆదాయం సంపాదించే వారికి ముప్పై శాతం ట్యాక్స్ని అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇక మనం చూస్తున్నాం, ఇక బడ్జెట్కు సంబంధించి వేతన జీవులకు కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటంటే, స్టాండర్డ్ డిడక్షన్ అనేది ఇంతకుముందు యాభై వేల రూపాయల దాకా ఉండేది. అది ఇప్పుడు డెబ్బై ఐదు వేలకైతే పెంచడం జరిగింది. ఇదంతా కూడా న్యూ రీజియన్కి సంబంధించి. ఓల్డ్ రీజియన్లో ఎటువంటి మార్పులు లేవు. ఇక డిడక్షన్ ఆఫ్ ఫ్యామిలీ పెన్షన్కు పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేలకు పెంచడం జరిగింది. దీనివల్ల నాలుగు వేల మంది కోట్ల మంది ఉద్యోగులు మరియు పెన్షన్లకైతే లబ్ధి చేకూరనుంది. ఇక కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదును కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. వరుసగా ఏడోసారి బడ్జెట్ను నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. మోదీ ప్రభుత్వం మూడో విడతలో ప్రవేశపెట్టినటువంటి తొలి బడ్జెట్ను యువతను ఆకట్టుకునే దిశగా కొత్త పథకాలను ప్రకటించింది. ఉపాధిని ప్రోత్సహించేందుకు కొత్త ఉద్యోగులకు, యాజమాన్యాలకు ఆర్థిక తోడ్పాటును అందిస్తూ మూడు స్కీములను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రకటించారు. అవేంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా స్కీమ్ ఏ, ఈపీఎఫ్ఓలో నమోదైన కొత్త ఉద్యోగులకు పదిహేను వేల రూపాయల వరకు ఒక నెల జీతం మూడు విడతలలో చెల్లింపు. ఇక రెండో స్కీమ్ చూసినట్లయితే, మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఉద్యోగులకు, యాజమాన్యాలకు ప్రోత్సాహకాలు. మొదటి నాలుగేళ్ల పాటు ఈపీఎఫ్ఓ కాంట్రిబ్యూషన్ ఆధారంగా చెల్లింపు. ఇక మూడో స్కీమ్ చూసినట్లయితే, అధికంగా ఉద్యోగులను చేర్చుకున్న యాజమాన్యాలకు రెండేళ్ల పాటు మూడు వేల రూపాయల వరకు ఈపీఎఫ్ఓ కాంట్రిబ్యూషన్ రీఎంబర్స్మెంట్ సౌకర్యం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching.